కార్తీక మాసంలో సులభంగా ఆ శివయ్య అనుగ్రహం పొందాలంటే ఒక సులభమైన పద్ధతి ఉంది. అదే కార్తీక నోము లేదా కేదారేశ్వర వ్రతం. ఈ వ్రతాన్ని మొట్టమొదటిసారిగా చేసింది పార్వతీదేవియే. ఎందుకు అంటే తన భర్త దగ్గర తనకి గౌరవం లభించటం లేదన్న భావనతో అడవులకు వెళ్ళి తపస్సు చేసింది. అలా అడవులకు వెళ్ళి తపస్సు చేస్తుంటే ఆ బోలాశంకరుడు ఒక సిద్ధుడు రూపంలో వచ్చి, నువ్వు మనసులో కోరిక పెట్టుకొని ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసినా వృధా, ఇది కార్తీక మాసం, కేదారేశ్వర వ్రతం చెయ్యి అని సలహా ఇచ్చి వెళ్ళిపోతాడు. మీ కోరికను ఆ పరమేశ్వరుడికి నివేదించుకొని వ్రతం చేస్తే చాలు. సిద్ధుడు చెప్పిన విధంగానే పార్వతీదేవి తన కోరికను నివేదించుకుంటూ కేదారేశ్వర వ్రతం చేసి శివుడిలో సగభాగం అయ్యింది. కటిక పేదవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరించి ఏ విధంగా డబ్బులు సంపాదించారో తెలిపే కథ ఒకటి ఉంది, శ్రద్ధగా వినండి. ఇప్పుడు మనం కాశీ అని పిలుచుకుంటున్నాం కదా, అదే పూర్వకాలంలో ఆ కాశీ అంటే వారణాసిలో ఒక పేద కుటుంబం ఉండేది. ఆయనకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. పెద్ద కూతురు పేరేమో భగీరథి, చిన్న కూతురు పేరు భాగ్యవతి, ఇక కొడుకు పేరు భగీరథుడు. ఆ కుటుంబానికి పూట గడవటమే చాలా కష్టంగా ఉండేది. అలాంటప్పుడు వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు అడవికి వెళ్ళి కట్టెలు వేరుకు వచ్చి ఆ కట్టెలను అమ్మి ఆ వచ్చిన డబ్బుతో తింటూ ఉండేవాళ్ళు. ఒకరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తిరిగి వస్తుండగా ఒక మర్రి చెట్టు కింద ఒక వ్రతం జరుగుతూ ఉంది. ఏంటా ఈ వ్రతం అని దగ్గరికెళ్ళి చూశారు ఆడపిల్లలు. అక్కడ జరుగుతున్నది కేదారేశ్వర వ్రతం అని తెలుసుకున్నారు. పూజకి ముఖ్యమైనదేందో అడిగి తెలుసుకున్నారు. పూజ చేయటానికి ఆడంబరాలు అవసరం లేదు, కానీ భక్తి మాత్రమే ప్రధానమన్న తెలుసుకున్న ఆడపిల్లలు అప్పుడే మర్రి చెట్టు కింద స్వామికి పూజ చేశారు. వచ్చేటప్పుడు ఆ కట్టెలు రోజూ వచ్చేదానికంటే 2 రెట్లు అధికంగా అమ్మటం, కేదారేశ్వర వ్రతం చేయటం వలనే ఎక్కువ డబ్బులు వచ్చాయని గ్రహించారు అక్కా చెల్లెళ్ళు. ఇక ఇంటికి వెళ్ళి తండ్రితో చెప్పారు, నాన్న మనం ఈ కేదారేశ్వర వ్రతం చేసుకుందాం, ఆ స్వామి అనుగ్రహంతో మనం కూడా ధనవంతులం అవుతాం అని చెప్పారు. అది విన్న తండ్రి, అమ్మ పూజా ద్రవ్యాలకి పూజకి వీటన్నిటికీ డబ్బులు కావాలి కదా, ఎక్కడుండి మన దగ్గర, మనం కలిగినప్పుడు చేసుకుందాంలే అని అన్నాడు. అప్పుడు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు, అదేం కుదరదు నాన్న, ఎట్లాగైనా సరే మనం వ్రతం చేయాల్సిందే, ఈ వ్రతానికి ఏమీ అవసరం లేదంట, భక్తిగా ఉంటే సరిపోయిద్దంట అని అన్నారు. ఇద్దరు పట్టిన పట్టు విడవకపోవటం చేత తల్లిదండ్రులు చేసేదేం లేక అంగీకరించారు. ఇక పొద్దున్నే లేచి స్నానం చేసి ఉపవాసంతో దీక్ష సాగించారు. మంచి నీళ్లు కూడా ముట్టుకోకుండా కేదారేశ్వరునికి నమస్కరించుకొని అడవికి వెళ్ళి పుల్లలు ఏరుకొని వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి పళ్ళు, మర్రి ఓడలు కోసి తెచ్చుకున్నారు. సాయంత్రానికి ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకొని పరమేశ్వరుని పూజ చేశారు. స్వామి, మేము నిరుపేదలం, తినటానికి తిండి కూడా దొరకటం లేదు. తమలపాకులు కొనటానికి కూడా డబ్బులు లేవు స్వామి. ఈ మర్రి ఆకులనే తమలపాకులు అనుకొని భావించు స్వామి. ఈ మర్రికాయలనే టెంకాయలు, ఒక్కలు అనుకో స్వామి. ఈ మర్రి పళ్ళున్నాయి కదా, వీటిని బూరెలుగా భావించి స్వీకరించు స్వామి అని పరిపరి విధాలా ప్రార్థించారు. స్వామి, ఈ మర్రి ఓడలనే నీకు తోరణాలుగా భావించు అని అన్నింటినీ నివేదించారు. ఇక పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత చంద్రుణ్ణి చూసి నమస్కరించి మొక్కుకున్నారు. తరువాత పుల్లలను అమ్ముకొని నూకలు తెచ్చుకోవాలని బయలుదేరారు. తమ తట్టలో ఉన్న పుల్లలు బంగారపు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంకేముంది, తట్టలో బంగారపు కడ్డీలు. వాటిని చూసేపాటికి ఆశ్చర్యంలో మునిగిపోయారు. వాళ్ళ స్థితిగతులన్నీ ఒక్కసారిగా మారిపోయాయి. పేరు ప్రతిష్టలు కూడా వచ్చాయి. ఇక నియమం తప్పకుండా కార్తీక నోము, అదే కేదారేశ్వర వ్రతం చేస్తూ వచ్చారు. కొంతకాలానికి ఆడపిల్లలిద్దరికీ యుక్త వయస్సు వచ్చింది. ఇద్దరికి తూర్పు దిక్కు నుంచి ఒకళ్ళు, పడమర దిక్కు నుంచి మరొకళ్ళు వచ్చి పెళ్లి చేసుకున్నారు. కుమార్తెలిద్దరూ అత్తగారింటికి వెళ్ళిపోయారు. చిన్నవాడైన భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. కార్తీక మాసం రానే వచ్చింది. భగీరథయ్య తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి, ఒకప్పుడంటే మన దగ్గర ఏమీ లేదు కాబట్టి మర్రి ఆకులతో మర్రి ఓడలతో చేసుకున్నాం. ఇప్పుడు మన దగ్గర డబ్బులున్నాయి కదా, బంగారం బంగారం పెట్టి చేద్దాం నాన్న అని తండ్రిని ఒప్పించాడు. ఇక ఆడంబరంగా మర్రి ఓడలు అన్నీ తీసేసి బంగారు తోరణాలు కట్టారు. మొత్తం ఎటు చూసినా బంగారమే. అంతా బాగానే ఉంది, నోములు నోశారు, బాగానే ఉంది. కానీ భక్తి మాత్రం ఎక్కడ ఈశమంతైనా కనపడలేదు. ఇంకేముంది, స్వామివారి అనుగ్రహం తప్పింది. వాళ్ళ దగ్గర ఉన్న ఐశ్వర్యం ఆవిరైపోయింది. బంగారం అంతా కరిగిపోయింది. తినటానికి తిండి కూడా లేని పరిస్థితికి వచ్చేశారు. భగీరథయ్య తల్లి పెరట్లోకి వెళ్ళి పెరట్లో కాసిన కాకరకాయలు కోసి, భగీరథయ్య ఇవి సేటుగారికి ఇచ్చి కొన్ని నూకలు తీసుకొనిరా అని చెప్పి పంపించింది. భగీరథయ్య అదేవిధంగా కాకరకాయలు మూటగట్టుకొని సేటుగారి దగ్గరికి వెళ్ళి, సేటు సేటు, ఈ కాకరకాయలు తీసుకొని కొద్దిగా బియ్యం నూకలు ఏమన్నా ఉంటే ఇప్పించయ్యా అని అడిగాడు. ఈ కాకరకాయలు చేదుగా ఉంటే వీటిని ఎవరు తింటారు అని కసురుకుంటూ ఆయన ఆ కాకరకాయలు తీసుకొని కొద్దిగా నూకలు ఇచ్చి పంపించాడు. ఆ సేటు ఆ కాకరకాయలు తీసుకెళ్ళి వాళ్ళ భార్యకి ఇచ్చి పులుసు పెట్టమన్నాడు. భార్య అయిష్టంగా వాటిని కోసింది. కొయ్యంగానే ఏముంది, దాంట్లోంచి రత్నాలు రాలిపడ్డాయి. సేటుగారి భార్య ఆశ్చర్యంగా సేటుకి ఈ విషయాన్ని చెబుతుంది. ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అంటే ఈ కాకరకాయలు ఎక్కడి నుంచి వచ్చినాయా అని ఆ పిల్లవాడు భగీరథయ్య కనపడగానే, భగీరథయ్య నీకు ఆ కాకరకాయలు ఎక్కడియి అని అడుగుతాడు. మా పెరట్లో ఏ సేటు అని చెబుతాడు భగీరథయ్య. అయితే అక్కడ కాసిన కాయలన్నీ కూడా నాకే అమ్మాలి, నీకు ఇంకా ఎక్కువ నూకలిస్తా అని ఆశ పెడతాడు. అబ్బా, భగీరథ ఇంకేముంది, సంతోషపడిపోయి దేవుడు అనుగ్రహించాడు అనుకొని వెళ్ళి పెరట్లో ఉన్న కాకరకాయలన్నీ కోసి సేటుకి ఇచ్చేస్తాడు. సేటు పెద్ద ధనవంతుడైపోతాడు ఆ కాకరకాయలతో. కాకర చెట్టు పాదుకున్న కాయలన్నీ అయిపోగానే కథ మామూలే. మళ్ళీ తినటానికి తిండి కూడా లేదు. గంజి కాసుకొని తాగుదామన్నా డబ్బులు లేవు. సరే, భగీరథయ్య తల్లి ఒక ఉపాయం ఆలోచించి, భగీరథయ్య మీ అక్క వాళ్ళ దగ్గరికి ఒకసారి పోయిరా అని చెబుతుంది. భగీరథయ్య కాలినడకన వాళ్ళ పెద్దక్క ఇంటికి బయలుదేరాడు. ఈయన అవతారం చూసి అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్సే లోపలికి రానీలేదు. పైన తలార పెట్టుకుంటున్న అక్క తమ్ముడిని చూసి గబగబా కిందికి వచ్చి లోపలికి తీసుకెళ్తుంది. జరిగిన విషయం అంతా తెలుసుకొని ఏదో సహాయం చేద్దామని ఒక గుమ్మడికాయ తెప్పించి గుమ్మడికాయకి హోల్ చేసి లోపల వరహాలు పోసి మళ్ళా పైన మూత పెడుతుంది. అది తమ్ముడికిచ్చి, దీన్ని అమ్మక మాత్రమే ఇవ్వు భగీరథయ్యా అని చెప్పి పంపిస్తుంది. తమ్ముడేమో, ఏందక్క ఏదో సాయం చేస్తామని నేను వస్తే ఈ గుమ్మడికాయ ఇచ్చావు అని మనసులో తలుచుకుంటూ ఆ గుమ్మడికాయ తీసుకొని ఇసురోమంట బయలుదేరతాడు. గుమ్మడికాయ నెత్తి మీద పెట్టుకొని భగీరథయ్య కాలినడకన బయలుదేరితే ఒక గద్ద ఆ గుమ్మడికాయను తన్నుకొని వెళ్ళిపోతుంది. అయ్యో, ఈ గుమ్మడికాయతో ఒక పూటన్నా అన్నం తిందామనుకున్నామే, ఈ గద్ద తన్నుకుపోయింది అని బాధపడుతూ చేసేదేం లేక చిన్నక్క ఇంటికి వెళ్తాడు. చిన్నక్క తమ్ముని చూసి ఆప్యాయంగా కిందికి దిగివచ్చి, తమ్ముడు ఏంటి ఎలా ఉన్నావు అని జరిగిన విషయం అంతా తెలుసుకుంటుంది. వాళ్ళ చిన్నక్క చెప్పుల్లో మాణిక్యాలు పోసి వాటిని కుట్టించి, తమ్ముడు ఈ చెప్పులు ఎక్కడా ఇప్పమాకు, ఇంటికి వెళ్ళు మాత్రమే ఇప్పు, మధ్యలో ఎక్కడా ఇప్పొద్దు అని చెప్పి సద్దన్నం మూటగట్టి పంపించింది. ఇక భగీరథయ్యకి కొంత దూరం వెళ్ళినాక ఆకలి వేసి కాళ్ళు కడుక్కుందామని చెప్పులు విప్పబోతాడు. అమ్మో, చిన్నక్క విప్పొద్దని చెప్పింది కదా అని ఆ చెప్పులతోనే నదిలో దిగుతాడు. నదిలో ఉన్న బురదలో ఆ చెప్పులు ఇరుక్కుపోతాయి. ఇక చేసేదేం లేక ఆ చెప్పుల్ని అక్కడే వదిలేసి భగీరథయ్య అన్నం తినేసి మళ్ళా పెద్దక్క ఇంటికి వెళ్తాడు. పెద్దక్కకి జరిగిన విషయం అంతా చెబుతాడు. వీళ్ళ పరిస్థితిని చూసి ఆడపిల్ల బాధపడి, అసలు కార్తీక నోములు మీరు నోస్తున్నారా లేదా అని అడుగుతుంది. ఏందక్క అలా మాట్లాడతావు, మేము బంగారు తోరణాలు కట్టి కార్తీక నోములు నోశాం, అస్సలు ఎంత వైభవంగా చేశామంటే నీకు తెలియదక్క అని చెబుతాడు. ఓహో, అంత బాగానే ఉంది కానీ వీళ్ళ దగ్గర భక్తి కరువైంది, అందుకే ఈ విధంగా జరిగింది అని తెలుసుకొని, తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామివారి అనుగ్రహానికి మీరు దూరం అయిపోయారు, భక్తిగా కార్తీక నోములు చేపిస్తాను అని తమ్ముడి చేత కార్తీక నోములు వ్రతం చేయించి కొంత డబ్బులు ఇచ్చి పంపిస్తుంది. అక్క చెప్పిన విధంగానే తమ్ముడు ఆ డబ్బులు తీసుకొని ఇంటికి వచ్చి కార్తీక నోములు భక్తిగా చేయటం ప్రారంభించారు. వాళ్ళు పోగొట్టుకున్న ఐశ్వర్యం అంతా తిరిగి వచ్చింది. అందరూ ప్రశాంతంగా జీవితాన్ని సాగించారు. ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, స్వామికి ఆ పూలు పెట్టామా, అవి వండి పెట్టామా, ఇవి చేశామా, మంచి మంచి నగలు బట్టలు వేసుకొని గుడికి వెళ్ళామా, ఇది కాదు. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యం, ఆడంబరాలకు కాదు. వైభవాల మోజులో భగవరాధనలో భక్తిని కోల్పోకూడదని మనకు ఈ కథ సూచిస్తున్నది. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి భక్తిగా గాని తలుచుకొని పూజ చేస్తే మీరు నివేదించుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని తెలిపే కథే ఈ కేదారేశ్వర.